హాయ్ ఫౌండర్స్, కొత్త సంవత్సరం జనవరి నెలలో మరి ఫస్ట్ వారం గడిచిపోయింది. ఇక గుడ్ న్యూస్ ఆల్రెడీ వస్తున్నాయి. ఏదేమైనా మన వంతు ఆ గుడ్ న్యూస్ రిసీవ్ చేసుకోవడానికి మరి మనం కూడా సిద్ధంగా ఉన్నాం. ఈరోజు వచ్చే కొన్ని హోప్స్ ఏదంటే, దుబాయ్ వాతావరణ శాఖ నుంచి ఇప్పుడే అందిన వార్త, సాయంత్రం 7:30 నుంచి అర్ధరాత్రి 12 లోపు అన్ని చోట్ల భారీ వర్షం పడే సూచనలు కనిపిస్తున్నాయి. ఎవరు ఆందోళన చెందవద్దు. కావున అందరు సంతోషంగా ఉంటారని, మనందరి పంటలు పండాలని, మన సంతోషంగా పండగ చేసుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా కొందరు భారీ వర్షాలు ఆంధ్ర తెలంగాణలో కూడా మొదలవుతాయని మేము నమ్ముతున్నాం సార్, అందుకు తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరుతుంటాం. ఏదేమైనా నిప్పులేందే పొగరాదు కాబట్టి ఇలాంటి గుడ్ న్యూస్లు కూడా మనం వింటున్నామంటే ఖచ్చితంగా మనం ఆన్ the వేలో ఉన్నట్టే. హ్యాపీగా హోప్, సంతోషంగా ఎదురు చూడడానికి ఇలాంటి మంచి ప్యానిక్లా అనిపిస్తాయి. సరే, ఇంకా నెగిటివ్ తీసుకున్న వాళ్ళకి అది వాళ్ళ కర్మ, ఏం చేయలేం. ఎందుకంటే రోజులు ఎదురు చూసాం, మరి అన్నీ కంప్లీట్ అయ్యాయి, నెక్స్ట్ దశలో అదే కాబట్టి ఉండేది. అందరూ హ్యాపీగా దానికోసం అయితే చూడొచ్చు, నో ప్రాబ్లం. ఇవి హ్యాపీగా మనశ్శాంతిగా ఎస్ మనకు కూడా రాబోతున్నాయి అన్నట్లు ఒక న్యూసే కాబట్టి ఓకే, ఏ ఇబ్బంది లే, పాజిటివ్గా ఆలోచించి ఒక మంచి ఆలోచనలో అయితే మనం ఉండొచ్చు అనమాట. ఏదేమైనా ఆ గుడ్ న్యూస్ అనేది రావడం మటుకు పక్కా, దాంతో ఎలాంటి డౌట్ లేదు. అదేవిధంగా red sir the art of perseverance, ఈ అంటే పట్టుదల గురించి ఒక ముఖ్యమైన వీడియో చేశాడు. దాని గురించి కూడా ఈ వీడియోలో మాట్లాడదాం. ఇక్కడ మన జీవితంలో పట్టుదల అనేది ఎంత ముఖ్యం అనేది సార్ కొంచెం వివరంగా చెప్పగలిగాడు. పట్టుదల అంటే ఒక రోజులో విజయం సాధించడం అంటే ఇన్స్టెంట్ సక్సెస్ అనేది కాదు, త్వరగా ఫలితాలు రావడం కూడా కాదు. ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎంత ఆలస్యమైనా ఆగకుండా ముందుకు సాగడమే అనమాట పట్టుదల అంటే. జీవితంలో చాలామంది మొదలు పెడతారు, స్టార్ట్ చేస్తారు, కానీ మధ్యలో ఆగిపోతారు. ఆగిపోవడానికి కారణం ఏంటంటే ఆ సామర్థ్యం లేకపోవడం కాదు, ఓర్పు అనేది లేకపోవడం. ముఖ్యంగా కొన్నిసార్లు మనకు కూడా ఇలానే అనిపిస్తుంది, ఎంత చేసినా మార్పు అనేది కనిపించడం లేదు, మన ప్రయత్నాలు వృధా అవుతున్నాయి, ఇక వదిలేయాలేమో అన్న భావన కలుగుతుంది. అయితే నిజం ఏంటంటే ఆ ప్రోగ్రెస్ అనేది చాలాసార్లు బయటకు కనిపించదు, కానీ లోపల మాత్రం మన మనస్తత్వం, మన మైండ్ సెట్, ధైర్యం, కాన్ఫిడెన్స్, ఆ డిసిప్లిన్ ఇవన్నీ పెరుగుతూనే ఉంటాయన్నమాట. కాబట్టి ప్రపంచంలో సక్సెస్ సాధించిన ప్రతి వ్యక్తి కూడా అలసిపోయిన వాడే, టైర్డ్ అయిపోయిన వాడే, డౌట్ సందేహపడిన వాడే, ఫెయిల్ అయిన వాడే. కానీ వాళ్ళందరిలో ఒకే లక్షణం ఉండేది ఏంటంటే వాళ్ళు ఎక్కడ ఆగలేదు. ఇవన్నీ ఎన్ని జరిగినా they did not stop, ఆగలేదు వాళ్ళు. కాబట్టి ఈ లైవ్లో ముఖ్యంగా రెడ్ సార్ చెప్పింది ఏదంటే, అలసిపోతే విశ్రాంతి తీసుకో, కానీ వదిలేయద్దు. ఇక్కడ కొన్నిసార్లు మనం మానసికంగా ఆలోచించి ఆలోచించి వస్తుందని ఎదురు చూసి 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 డిసప్పాయింట్ అయ్యే బదులు కొంచెం మైండ్ను అలాగే రిలాక్స్గా తీసుకో, దాని గురించి ఆలోచన వదిలేయి. కానీ ఎక్కడ వదిలేయద్దు, హోప్ అనేది వదిలేసుకోకూడదు. గందరగోళంగా ఉన్నా కాసేపు ఆలోచించు, వెనక్కి తగ్గద్దు. ఓడిపోయినట్టు అనిపిస్తే ఆశ మాత్రం కోల్పోవద్దు. కాబట్టి మన ప్రయాణం మనదే, మన సమయం మనదే. ఇతరులతో దయచేసి పోల్చుకోవడం ఆపండి. చిన్న చిన్న ప్రయత్నాలు రోజు చేస్తూ ఉండండి, అవి చివరికి పెద్ద విజయంగా ఖచ్చితంగా మారుతాయి. మరి ఇక్కడ మన కంపెనీకి కూడా పోల్చుకుంటే దయచేసి డియర్ ఫౌండర్స్ ఎక్కడ అలసిపోవద్దు. అలసిపోయినా నో ప్రాబ్లం, సందేహపడినా నో ప్రాబ్లం, ఫెయిల్ అయినా నో ప్రాబ్లం. ఖచ్చితంగా కంపెనీ అయితే మనల్ని నిలబెట్టబోతుంది. కానీ ఇక్కడ ఎండెండెక్కులు వచ్చిన కంపెనీ ఏ రోజు యాస్ గారు ఆపలేదు కంపెనీని. కాబట్టి మీరు ఒకవేళ నిరాశ పడితే అలసిపోతే దయచేసి కొంచెం మైండ్కు ఫ్రీ ఇవ్వండి, రెస్ట్ ఇవ్వండి. ఎందుకంటే జరిగేటి మీరు వర్క్ ఏం చేయట్లేదు, ఇక్కడ చేస్తున్నారు కంపెనీ టెక్ టీమ్ చేస్తున్నారు. కాబట్టి మీరు మైండ్ రిలాక్స్ అవ్వండి. ఎక్కడ మనదైతే వదిలేయబడలేదు. గందరగోళంగా వాళ్ళు వీళ్ళు మాటలు వింటేనే మీరు కన్ఫ్యూజ్ అయ్యేది. కానీ ఎక్కడ మనం వెనక్కి తగ్గల. ఓడిపోయినట్టు అందరూ మాటల్లో అది ఇది పరిస్థితులు ఆ విధంగా క్రియేట్ చేసినా కూడా ఆశ అయితే మనకి ఎప్పుడు కోల్పోలా, కంపెనీ ఎప్పుడు మనల్ని వదిలేయలా. కాబట్టి ఇక్కడ మన జర్నీ, మన టైం ఇవన్నీ ఎక్కడ ఫెయిల్ కాలేదు, అవన్నీ సక్సెస్ వేలోనే ఉన్నాయి. కాబట్టి చిన్న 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 ప్రయత్నాలు గత 2 సంవత్సరాలుగా జరుగుతున్నాయి కంపెనీకి. అది చివరికి పెద్ద విజయంగా మారబోతుంది. కాబట్టి ఎప్పుడు ఓడిపోని వాళ్ళే విజేతలు అవుతారు, ఎప్పుడు వదిలేని వాళ్ళే నిజమైన విజేతలు అవుతారు. ఇవి మాటలు కాదు, మన జీవితాన్ని మార్చే ఒక గుర్తు చేసే సందేశం. కాబట్టి రెడ్ సారు చాలా అద్భుతమైన విషయం చెప్పారు. ఏదేమైనా ఓకే, మంచి వార్తలు రాబోతున్నాయి. ఆ క్షణాలు మనం రావాలని కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం డియర్ ఫౌండర్స్. అంతవరకు సెలవు, అందరికీ గుడ్ నైట్.